అయితే నా ఉద్దేశము, ఎప్పుడైతే ఆ హవ్వ తప్పు చేసిందో, ఆ పండు తినిందో, అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, అక్కడ యేసు ప్రభుని గురించిన ప్రవచనాన్ని మనం చూస్తున్నాం. 3:15లోనే ఉంది. అప్పుడు మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలగజేసేదను అని ఉంది కదా. దాని పక్కన ఇంకొక వర్డ్ చదవండి, అది అని ఉంది. కింద చూడండి ఏమనుంది ఆ ఫుట్ నోట్లో, ఆయన. ఆయన అంటే యేసు ప్రభు. అంటే ఆదిలో చేసినటువంటి ఆ యొక్క ప్రవచనము, ఆ వాగ్దానము ఇప్పుడు నెరవేర్చబడాలంటే ఇప్పుడు ఏం చేయాలి? గలతీయులకు రాసిన పత్రిక 4:4, కాలము పరిపూర్ణమవ్వాలి. ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రవచనం నెరవేరాలంటే కాలమంతా కూడా పరిపూర్ణం అవ్వాలి ప్రభువుని పంపించడానికి. ఎందుకంటే ఆయన పంపించాలంటే కొన్ని ప్రణాళికలు ఉన్నాయి, ఆ ప్రణాళికలన్నీ నెరవేర్చబడాలి. కొన్ని సాధనాలు ఉన్నాయి, అవన్నీ ప్రభు కొరకు వాడబడాలి. కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాల్లో ప్రభు యొక్క మహిమ చూడాలి. కొంతమంది ఉన్నారు ఆయన కొరకు, వారందరూ కూడా ఆయన యొక్క స్వస్థతను పొందుకోవాలి. ఇట్లా దేవుడు ఒక ప్రణాళిక వేసాడు ఆ ప్రాంతం అంతా కూడా.